చెప్తున్నాడంటే దేవుడు నాకు కీడు చేస్తున్నాడు. దేవుడు నో చెప్తున్నాడంటే దేవుడికి నేనంటే ఇష్టం లేదు. దేవుడు నో చెప్తున్నాడంటే దేవా ఇది నా హృదయ వాంఛ, how can you say no to this? హృదయవాంఛలు తీర్చగలిగిన దేవుడివి కదా అని మరలా వాక్యాన్ని కోట్ చేస్తూ ఉంటారు. దేవుని చిత్తానుసారమైనది కానిది దేవుడికి ఏమైనా మేలు కలుగుతుందా, అది లేకపోతే మనకి మేలా? దేవుడు చిత్తానుసారమైనది కాదు అని అంటే దేవుడికి అది కీడు చేస్తుందా, లేకపోతే అది మనకి కీడుగా మారుతుందా? ఎన్నోసార్లు మన జీవితాల్లో దేవుడు నో, ఈ సమయంలో కాదు, ఇప్పుడు కాదు అని అనేక మార్లు చెప్తున్నప్పుడు మన ఉద్రేకము, మన వాంఛ, మన ఆశ ఇప్పుడు చేసేయాల్సిందే, ఇప్పుడు నేను అనుకుంది అనుకున్నట్టు, I do not care about the consequences, దాని పరిణామాలు నాకు అక్కర్లేదు, నేను ఇప్పుడు నాకు అనిపించింది నేను చేసేయాలి. నిజంగా అనుకుంది చేస్తాము, వెను వెంటనే దేవుడు మనల్ని శిక్షించడేమో, వెను వెంటనే మనకి కనపడదు. కానీ కొన్ని నెలల్లో, కొన్ని రోజుల్లో, కొన్ని సంవత్సరాల తర్వాత అర్థమవుతుంది, ఎందుకైనా దేవుడు నో అన్నది, ఎందుకైనా దేవుడు వద్దన్నది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నా దేవుడు ఎంత ప్రేమమయుడు, నా దేవుడు నా ఎడల ఎంత అక్కర కలిగిన దేవుడు అని ఎంతమందికి అటువంటి అనుభవం ఉందండి? When God said no, you felt hurt, but later you realized, oh, this is how, ఇందుకే దేవుడు వద్దన్నాడని.